నాయకత్వంలో ఎలా అభివృద్ధి చేసుకోవాలి ప్రజలకు ఏం సంక్షేమం అందించాలనేది మా దేహం తప్పితే మాకు ఎటువంటి స్వార్థపరమైనటువంటి ఆలోచన లేదు సారథి గారు వచ్చిన తర్వాతే అన్ని నిర్ణయాలు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీనాక్షి నాయుడు గారు తెలియజేశారు సో నేను కూడా మీ ఈ మీడియా ద్వారా ప్రజలకు నేను తెలియజేస్తున్నా మేము ఎక్కడ కూడా మిమ్మల్ని విస్మరించే ప్రసక్తే ఉండదు ఎక్కడైనా చిన్న చిన్న తడబాట్లు పొరపాట్లు జరగడం సహజం సర్వసాధారణం దయచేసి ప్రజలకు మేము తెలియజేస్తున్నాం జనసేన పార్టీ తరఫున మా పార్టీల్లో కూటమి పార్టీల్లో ఏ చిన్న చిన్న తడబాట్లు పొరపాట్లున్నా మేమందరూ మళ్ళీ సమన్వయం చేసుకొని వాటిని సరిదిద్దుకొని మీకోసమే పనిచేస్తాం ఎక్కడ కూడా మళ్ళీ చెబుతున్నాం జనసేన పార్టీగా వైసీపీ పార్టీ చేసినటువంటి వైఫల్యం వైసీపీ పార్టీ చేసినటువంటి నిర్లక్ష్యం వైసీపీ పార్టీ చేసినటువంటి దౌర్జన్యము ఏది కొనసాగించేటువంటి ప్రసక్తే ఉండదు అన్నిటినీ వైసీపీ పార్టీ చేసినటువంటి ఏ పొరపాటు కూడా ఈ కూటమి పార్టీలు చెయ్యవు దయచేసి కూడా అటువంటి అభద్రతా భావానికి ఎవరు లోను కావద్దండి అని చెప్పి ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా సో ఇక్కడ చాలా విషయాలు జరుగుతున్నాయి ఆదోని నియోజకవర్గంలో క్యాజువల్గా మీడియా మిత్రులు కానీ ఆదోని నియోజకవర్గ ప్రజలు కానీ వింటారు వైసీపీ క్యాడర్ లో మేము మంచిగా రాజకీయాలు చేసిన వాళ్ళ గురించి మేము ఏ రోజు మాట్లాడము మాట్లాడబోము వైసీపీ పార్టీలో అందరూ నాయకులు దౌర్జన్యం చేశారని మేము చెప్పాము కానీ ప్రజల విషయంలో అప్పుడున్నటువంటి ఇతర పార్టీల విషయంలో తప్పులు చేసిన వాళ్ళు కూడా కొంతమంది సోషల్ మీడియాలో ముందుగానే పోస్టులు పెట్టేస్తున్నారు కొంతమంది కాల్స్ చేస్తున్నారు కొంతమంది ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి ఆ పార్టీలో చేర్తాం ఈ పార్టీలో చేరతామని చెప్పి కొంతమంది లోపగా ఇవి నడుపుతున్నారు నేనేమంటున్నానంటే మీరు అంత వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు ఇప్పటికైనా ఒక ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు మీరు చేసే అలవాటు చేసుకోవాలనేది యొక్క ఉద్దేశం చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు అన్న వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్తారంట ఈ పార్టీలోకి వెళ్తారంట వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు కదా అన్న నేను ఒకటే చెప్తున్నా వైసీపీ పార్టీ వాళ్ళని కానీ ఏ పార్టీ వాళ్ళని కానీ ఈ కూటమి పార్టీలు నియోజకవర్గ ప్రజలుగానే మేము భావిస్తామని చెప్తున్నాం మేము వాళ్ళని ఎక్కడ కూడా శత్రువులుగా చూడటం లేదు కేవలం తప్పిదం చేసినటువంటి నాయకులు మాత్రమే భయభ్రాంతులకు గురి అవుతున్నారు ఒకవేళ ఈ ఐదేళ్ళలో తప్పు చేసిన నాయకునికి మాత్రం మేము చదివించే ప్రసక్తంటూ ఉండదు ఇప్పుడు మేము తెలియజేసేది ఒకటే మారాలి రాజకీయాలు మారాలి ప్రజల ఆలోచన విధానం మారాలి ప్రజలకు మంచి వాడే రావాలనేదే నేను ఐదేళ్ళు పోరాటం చేసింది సో ప్రజలు కూడా మాకు మద్దతు పలికారు మా పార్థసారథి గారు ఎటువంటి వ్యక్తి ఇప్పటికే ఆయన కేవలం ముప్పై రోజుల్లో ఆయన ప్రసంగాల ద్వారానే అందరూ వినింటారు నేను ఇప్పటికీ చెప్తున్నాను ఆయనకు ఆధునిక డెవలప్మెంట్ మీద ఒక క్లియర్ ఒక క్లియర్ ఐడియా ఉంది పార్శారతి గారికి ఆదోని నియోజకవర్గ అభివృద్ధి మీద ప్రజలకు ఏమి హామీలు ఇచ్చినానో కాలక్రమైన హామీలను ఎలా నెరవేర్చాలనేటువంటి ఒక క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి పార్శారతి గారు నిన్న కూడా నేను మాట్లాడినప్పుడు ఫోన్ లో ఒకే మాట అన్నాడు మల్లప్ప గారు నేను ఏదైతే ఆధుని నియోజకవర్గ ప్రజలకు హామీలు ఇచ్చానో తెలుగుదేశం జనసేన ఏదైతే హామీలు ఇచ్చావో వాటిని నెరవేర్చే దిశగా ఏ ఆశతో అయితే మీ అందరి వాయిస్ నా వాయిస్తో నన్ను అత్యధిక మెజారిటీతో ఆదర్ నియోజకవర్గ ప్రజలు గెలిపించారో వారిని భద్రంగా చూసుకోవాల్సినటువంటి కర్తవ్యం నా మీద మీద ఉంది ఎక్కడ కూడా ప్రజల విషయంలో ఏ పొరపాట్లు చేయడం మనకు మనం చెయ్యము చెయ్యబోము తప్పకుండా అన్ని పార్టీల తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీతో కూర్చొని నేను ఒక డిస్కషన్ చేసిన తర్వాతే మిగతా విషయాలు అన్నిటి మీద నిర్ణయం తీసుకుంటామని కూడా పార్సార్థి గారు తెలియజేశారు సో వీటన్నిటి మీద క్లారిటీ ఇవ్వడానికే రోజు మీడియా ముఖంగా నేను ముందుకొచ్చాను ఇంకోటి ఏంటంటే పార్టీలు కూటమి అనేది మూడు పార్టీల కలయిక కానీ ఏ పార్టీ బలోపేత చర్యాలో ఆ పార్టీ నాయకులు చూసుకుంటారు సో చాలా మంది కూడా పలానా వాళ్ళు ఆ పార్టీలో పోతున్నారంట పలానా వాళ్ళు ఈ పార్టీలో పోతున్నారంట పలాన వాళ్ళు ఆ పార్టీలో పోతున్నారంట నేను ఒకటే చెప్తుండేది తప్పు తెలుసుకొని అక్కడ వైసీపీలో చేసినటువంటి మేము ఏదో ఇక్కడ ఈ పార్టీ నుంచి మేము ప్రజలకు ఏం చేయలేకపోయినా భావన ఉన్నవాళ్ళు ఏదో ఒక పార్టీని సెలెక్ట్ చేసుకోవడం రావడం కామను అండ్ అలాగే పార్టీలో బలోపేత ప్రక్రియలో వాళ్ళని చేర్పించుకొని మా పార్టీల ఐడియాలజీ ప్రకారం మా పార్టీల భావాల ప్రకారం అటువంటి వాళ్ళని కూడా నడిపే బాధ్యత జనసేన పార్టీగా మేము కూడా తీసుకుంటాం అదే రకంగా బీజేపీ కావచ్చు తెలుగుదేశం పార్టీ కావచ్చు పార్టీల బలాన్ని నిర్మించుకుంటూ పోతేనే రేపు రాజకీయాలకు ఇది పునాదవుతుంది కాబట్టి ఇది ఒక కామన్ ఒక ప్రొసీజర్ కాబట్టి ఏ పొలిటికల్ సిస్టంలో అయినా సో అందుకే ఎక్కడ కూడా మూడు పార్టీల క్యాడర్ కూడా కష్టపడి పనిచేసినటువంటి చేసినటువంటి కు ప్రాధాన్యత తప్పకుండా ఉంటుంది చేరే వాళ్ళు కేవలం పార్టీ బలోపేతం చేసుకోవడం చే చేసుకోవడం కోసం చేరి జరిగేటువంటి చర్యాలి కానీ కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉంటారు అన్న వాళ్ళు వస్తే మా పరిస్థితి ఏమనేది నేను జనసేన పార్టీగా చెప్తున్నాను ఎవరు వచ్చినా స్వాగతిస్తాం స్వాగతిస్తాం చేర్పించుకుంటాం మా ఐడియాలజీ మా జనసేన పార్టీ మా పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ ప్రకారమే వాళ్ళతో ప్రజాసేవ చేయిస్తాము కానీ అట్లని ఇన్నేండ్లు వైసీపీని ఎదిరించి కష్టపడిన వాళ్ళని ఎక్కడ కూడా కేడర్ని విస్మరించే ప్రసక్తే ఉండదు అందరికీ కష్టపడినటువంటి ఈ పల్లకిని భుజాల మీద మోసుకొని ప్రజల కోసం అహర్నిశలు కష్టపడినటువంటి కార్యకర్తలను విస్మరించేటువంటి ప్రసక్తే ఉండదని ఈ మిడియాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం వైసీపీ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రేపు పన్నెండవ తేదీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ద గేమ్ చేంజర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఎన్నో త్యాగాలు ఎన్నో అవమానాలు భరించి సమిష్టిగా ఓటు బ్యాంక్ అనేది ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్ అనేది చీలకూడదు ఒక్క ఓటు చీలినా కూడా ఆంధ్ర రాష్ట్రం ఇబ్బందుల్లో పడుతుందని చెప్పి ఎన్నో అవమానాలను భరించి ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అలా రెండు చేతులతో కాపాడి ఒక మంచి పాలన ఇచ్చినటువంటి మా అధినేత ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండుకి రెండు ఎంపీలు సాధించినటువంటి ఈరోజు అధికార పార్టీ నేతాతనే అలాగే అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర పోషించేది కూడా పవన్ కళ్యాణ్ గారే సో పవన్ కళ్యాణ్ గారికి అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారికి మా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము అలాగే భారతదేశంలో కూడా మూడవసారి అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ సాధించినటువంటి ఎన్డీఏ కూటమికి అలాగే ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించబోతున్నటువంటి మూడవసారి నిర్వహించబోతున్నటువంటి నరేంద్ర మోదీ గారికి కూడా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఇదన్నిటికీ కారణం ప్రతి నియోజకవర్గం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటు నియోజకవర్గం ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని దేశంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి రావడానికి కారణం సో రాష్ట్రం వరకు వస్తే ఈరోజు ఆదోని నియోజకవర్గం కూడా ఒక చరిత్ర సృష్టించి అంటే ప్రజలందరూ ఒక దుర్మార్గపు పాలనను నిశ్శబ్దంగా ఎదుర్కొని భయ భయపెట్టడానికి ప్రయత్నిస్తే కూడా భయపడినట్లు నటించి వీరికి తగిన గుణపాఠం ఓటుతో చెప్పాలని నిర్ణయించుకొని ఈరోజు బీజేపీ అభ్యర్థిని ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచినటువంటి బీజేపీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజాదేవులకు కూడా ఆదోని జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇచ్చినటువంటి మాట ఆదోని నియోజకవర్గ ప్రజలకు నెరవేరుస్తాము ఎందుకంటే గత రెండు రోజుల నుంచి ఆదోనిలో జరుగుతున్నటువంటి పరిణామాలు నిన్ననే తెలుగుదేశం పార్టీ తరఫున ఒక నాయకుడు ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది కూటమిగా ఆధోని నియోజకవర్గ ప్రజలను సంక్షేమం వైపు అభివృద్ధి వైపు నడిపించేటువంటి బాధ్యత జనసేన పార్టీ కూడా ఉంది కాబట్టి నేను నిన్ననే మా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఢిల్లీలో ఉన్నారని తెలిసి ఆయనకు ఫోన్ కాల్లో మాట్లాడినాను అలాగే ఇప్పుడు జస్ట్ మీ దగ్గరికి రాకముందు కూడా ఆధోని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారితో కూడా మాట్లాడొచ్చాను ఇక స్పష్టంగా అంటే ఇది ఎట్లా ఉందంటే ఒక అపోహలకు పోయి కొన్ని విషయాలు అంటే కొన్ని సందేహాలకు దారి తీసినప్పుడు ఈ వ్యాఖ్యలు రామచంద్రప్ప గారు నిన్న మాట్లాడారు సో రామ్ గారు కూడా కూటమిలో నాయకుడే కాబట్టి సో ఇప్పుడు ఆయన ఏదైతే అక్కడ సందేహాలు వ్యక్తం చేసినాడో వాటిని నివృత్తి చేసుకొని వచ్చాము ఇప్పుడు మీనాక్షి అన్న గారి దగ్గరికి వెళ్ళి సో వినాక్షి అన్న గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆనవాయితీగా అధికారం చేపట్టినటువంటి పార్టీలు ఆ పార్టీకి కసిగా పనిచేసినటువంటి గ్రామ స్థాయి వార్డు స్థాయి నాయకులు ప్రజల సంక్షేమంతో పాటు పార్టీలకు కార్యకర్తల సంక్షేమం కూడా ముఖ్యమే కాబట్టి ప్రజలకు పార్టీలకు వారదులుగా ఉండేది ఆ కార్యకర్తలు ఆ నాయకులే కాబట్టి వారొచ్చి నా దగ్గర వెళ్ళిపుచ్చినప్పుడు నేను ఎవరికీ కూడా హామీ ఇవ్వలేదు నేను ఇది జనసేన పార్టీ ఎమ్మెల్యే పార్థసారథి గారు తెలుగుదేశం జనసేన పార్టీ రెండూ కలిసి ఎమ్మెల్యే పార్థసారథి గారికి అన్ని విషయాలు చెప్పిన తర్వాతే డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది పార్థసారథి గారు జడ్జి చేస్తారు సో మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది అపోహలకు పోయి ఆ రకంగా స్టేట్మెంట్ ఇచ్చారు సో అందుకే ఈ విషయాన్ని కూడా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత రామచంద్రపన్న గారితో కూడా నేను మాట్లాడతాను సో ఇక్కడ ఏమంటే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం స్టార్ట్ అయ్యిందంటే ఏదో మనం ఏదో ఆదాయాల కోసం అప్పుడే కూటమి పార్టీ నాయకులు అది చేస్తున్నారు నేను అదే చెప్తున్నా ఆ క్లారిటీ ఎందుకంటే కూటమి పార్టీగా నా బాధ్యత కాబట్టి ఇప్పుడే పార్సారతి అన్నగారితో కూడా నేను నిన్న నైట్ మాట్లాడినా ఇప్పుడు మీనాక్షి నాడు అన్నగారు ఇన్ఛార్జ్ కాబట్టి ఆయనతో మాట్లాడొచ్చిన ఆయన క్లియర్ కట్ గా చెప్పాడు మూడు పార్టీల కార్యకర్తల సంక్షేమమే ఎన్డిఏ కూటమి ధ్యేయం మూడు పార్టీలు కలిసి ఆదోని నియోజకవర్గాన్ని పార్తసార